ఓకేనా? B C D E F. ఉండు, సరిగ్గా ఉండు, కదలకు. G H I J. ఓకేనా? ఇక్కడ కే అయిపోయింది కదా.
ఆను.
ఇప్పుడు ఏ ఎక్కడుంది?
ఏ.
ఏ నుంచి B. A first A. First A అమ్మా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి బికి. తర్వాత సి. సి ఎక్కడుంది? Very good. D. F. K నుంచి మళ్ళీ ఏకి లైన్ డ్రా చేసేయి. ఇప్పుడు ఇక్కడ నుండి మధ్యలో గీత గీయి. ఏంటిది అది? అదేంటది?
ఆపిల్.
యాపిలా? అది యాపిలా? ఓకే, నువ్వేదంటే అది. నెక్స్ట్ ఇంకోటి. ఓకేనా? ఇటు ఇవ్వు. ఇదిగో A B C D E F G. ఓకేనా? పైకి పెట్టు తల. హెచ్. ఇది పట్టుకో. ఇప్పుడు ఏ నుండి బికి లైన్ డ్రా చేయి. ఏ ఏ ఇది ఏ. అది హెచ్ అమ్మా, హెచ్ వద్దు ఫస్ట్. ఏ నుండి ఏ బి సి అలా.
దోచెల్లి.
సరే వదిలేసా చెయ్యి. సిడి. మళ్ళీ డి నుండి ఇక్కడ డిఈఎఫ్ జి. ఇప్పుడు జిహెచ్. మళ్ళీ ఏ లైన్ రన్ చేసి. Very good. ఇప్పుడు మధ్యలో ఇంకా చిన్న గీత పెడదాం ఇట్లాగా. అదేంటిది?
Ice cream.
Ice cream. Very good.
అలా ఆగుతుంది.
అలాగే తింటావా? ఓకే అమ్మా.
ఆతిక్యం.
ఇప్పుడు ఇంకోటి వేద్దామా?
ఆతికి బొమ్మ.
ఐస్ క్రీమ్ బొమ్మ అయిపోయింది. మళ్ళీ ఇంకోటి. ఇప్పుడు నెక్స్ట్ స్లేట్ పట్టుకో, కదలకుండా పట్టుకో, నేను రాస్తా. ఇగో ఏ బి సి.
అమ్మా.
అమ్మా. డి.
ఆనా.
వస్తాడు నాన్న. ఈ.
ఎఫ్.
ఉత్తరా?
అవునమ్మా. H I J K L. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఏ నుండి స్టార్ట్ చేయి. A B C D F. ఇక్కడ హెచ్ పోయింది కదా, తర్వాత హెచ్ నుండి I. I ఎక్కడుంది?
I.
H నుండి I J K L. Very good. ఇప్పుడు దీనికి కూడా పైన లైన్ డ్రా చేసేద్దామే. వావ్, ఏంటది?
కాకి.
కాఫీయా? కప్పు. ఓకేనా? బాగుంది.
కబాజీ.
ఇంకోటి.
కప్పు.
కప్పు అది.
కప్పుది.
ఇప్పుడు షేప్ డ్రా చేద్దామా? ఒక షేప్ డ్రా చేద్దామే. ఓకేనా? A B సి.
అమ్మా. అమ్మా.
అమ్మ, అమ్మ, చెప్పమ్మా. డి.
నాన్న.
వస్తా నాన్న.
ఉత్తరా?
అవునమ్మా.
నాన్న.
అవునమ్మా. G H I. పట్టుకో. ఇప్పుడు ఏబిసిడీలు రాసి. ఏ బి ఇట్లా ఇట్లానే. ఏ బి ఏది? బి. బి ఎక్కడుంది? ఇటు కదా.
ఇట.
B C D. ఇప్పుడు ఈ ఎక్కడుంది? Very good. ఈ ఎఫ్ తర్వాత, ఎఫ్ తర్వాత జీ కదా. జీ తర్వాత హెచ్. హెచ్ I మళ్ళీ లైన్ కలిపి. వావ్, ఏంటిది అది?
ఇల్లు.
Triangle shape. ఏం shape?
తాకి చెప్పు.
Triangle shape. Very good. ఇంకేం బొమ్మలు వేద్దాము? ఇంకేం బొమ్మలు వేద్దాం? ఏబిసిడీలతో ఏ రాద్దామా? ఏబిసిడీలతో ఏ రాద్దామా? స్లేట్ పట్టుకో నువ్వు. ఇదిగో A B C D B C D.
బీలు బీలు.
D.
కాతులు.
ఓకేనా? ఇది పట్టుకో.
కాతులు.
ఇది పట్టుకో, చెప్తా. ఇక్కడ A B C D H A B C D. Very good. మళ్ళీ ఏ బి సి డి ఇటు సైడ్ ఉన్నాయి కదా, అటు రాయి. అటు వద్దు, అటు వద్దు, ఇది వదిలేసి మళ్ళీ ఇక్కడ నుండి A B C D. Very good. ఇప్పుడు ఇక్కడ సి ఉంది కదా, సి నుంచి డికి.
మళ్ళీ ఇక్కడ సి ఉంది కదా, మళ్ళీ సి నుండి డికి, సి నుండి డికి. Very good. ఇప్పుడు ఏమైంది అది?
Apple.
Apple. Very good.
అకొకటి గీత.
ఇంకా గీయడానికి లేదు, అయిపోయింది. ఏ లెటర్ వచ్చేసింది కదా, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ నీ పేరు రాద్దామా? నీ పేరు రాద్దాం. ఇటు ఇవి ఇదిగో A B C D E F G H I.
I.
పట్టుకో. ఇప్పుడు ఏ, ఏ ఎక్కడుంది? ఏ ఇదిగో. బి ఏది?
బి.
బి లెటర్ ఇక్కడ. Very good. C D E F G H ఏది? Very good. H I. Very good.
నేను.
<laughs> ఇగో అలా అడుగు, బాగుందా అని అడుగు.
బాధ. నా పేరు.
వావ్, నా పేరు బాగుందా? సబ్స్క్రైబ్ చేయండి.
నేను గీతం. నేను గీతం.
మళ్ళీ ఇంకోటి గీద్దామా? ఇందాక ఏ రాసాం కదా, మళ్ళీ జీ రాసాము. తర్వాత మన లెటర్ ఏంటి? ఎన్.
ఎన్.
స్లేట్ పట్టుకో గట్టిగా. ఇప్పుడు ఎన్ రాద్దామే ఇట్లాగా. ఫస్ట్ ఇప్పుడు ఇక్కడ నుండి. సరే ఇటు చూడు, అట్లేగు. A B C D. ఇటు చూడాలి. E F G H I J.
అమ్మా.
పట్టుకో అమ్మా.
నాన్న.
నాన్న వస్తాడమ్మా.
వస్తాడా?
ఇప్పుడు ఏ నుండి ఇక్కడ ఏ స్టార్ట్ చేయి.
తాత.
ఏ బి ఏది? బి ఎక్కడుంది చూపించు.
బి.
బి చూపించు నాకు ఎక్కడుందో.
బి.
ఏ నుండి బి సి డి. ఈ ఏది? ఈ ఈ ఏది?
ఈ. ఈ.
Very good. D ఈ ఇలాగా ఈ డి ఏదమ్మా? డి నుండి డి తర్వాత ఈ ఇలాగా కిందికి. ఎఫ్ ఎఫ్ జి, జి తర్వాత హెచ్ ఇలా పైకి. ఇక్కడ నుండి జి హెచ్ I J. <laughs> రాసేసావా?
వావ్,
నాకు
నీకు వచ్చేసిందా? వెరీ గుడ్ అమ్మా.
వెనుక తీద్దాం. వెనుక తీద్దాం.
నువ్వు గుడ్ అమ్మా. కింద పెట్టేసి మళ్ళీ ఇంకొకటి రాద్దామా? ఓకేనా?
ముందుకు
ఏం రాద్దాము?
అమ్మ అది ఆపి కీలు కీలు కీలు
ఏంటది? సరే కార్ రాద్దాం దా. కార్ గీద్దామా?
కీలు
సరే గ్రీన్ తీసుకో చాక్ పీస్. దా పట్టుకో.
అది అగిలు
నేను పట్టుకుంటా, స్లేట్ పట్టుకో నువ్వు, నేను కారు వేస్తా నీకు, ఓకేనా? ఇటు చూడాలి. ఇదిగో A B C D E
కారా
F G H I J K. ఓకేనా?
కారా.
కారు. ఫస్ట్ ఇప్పుడు ఇది డ్రా చేసి ఏది పట్టుకో.
కట్టుకోనా?
మనం ఏదంటే అదే. అవి కింద పెట్టేసుకో. ఇది ఈ చేత్తో పట్టుకో, రైట్ హ్యాండ్తో పట్టుకో. ఏ ఏ ఏ ఎక్కడుంది? ఏ బి ఏది? బి బి ఎక్కడుంది?
బి.
ఏ నుండి బికి. A B C D E F G H I J K.
కాదు.
Car బొమ్మ వచ్చిందా? అదేదో వచ్చింది, మనం కారు ఎత్తే. ఓకే, దీనికి చక్రాలు పెట్టుకుందామే. వావ్, కారు వచ్చిందా? స్టీరింగ్ పెట్టేసామా? అదేంటిదో వచ్చింది అది.
కాయబొమ్మ.
కారు బొమ్మ. ఓకే ఓకే, రఫ్ చేసేద్దామా? సరిగ్గా పెట్టేసి.
కాయ ఏక్ బొమ్మ. ఏక్ కాయ ఏక్ బొమ్మ.
ఓకే, మళ్ళీ ఇంకొకటి స్మైలీ వేద్దామా? స్మైలీ వేద్దామా? A B C
ఈటి
D
మట్టి.
E F G H I. పట్టుకో.
పట్టు.
ఇప్పుడు ఏ నుండి బికి. బి ఏది? ఇదిగో. ఏ నుండి బికి. ఏ సి ఎక్కడుంది? ఇదిగో సి. డి ఏది?
డి.
సి నుండి డికి. Very good. D నుంచి ఈ. F, G, H, I. అదేంటిది?
తాత.
ఐ చందమామ.
జయబామ.
చందమామేనా? ఇదిగో ఇలా వచ్చింది కదా మనకి, ఇలా వచ్చిందా? అదేంటది?
జయబామ.
చందమామ.
జయమామ.
చందమామ. సరే, ఇటు తిప్పు.
జయబామ.
ఇదిగో ఇక్కడ లెటర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ AAKSHARA BHYASM అక్షరాభ్యాసం అని ఉంది కదా, తలపైకి పెట్టు. ఇది మొత్తంలో నేను ఏ లెటర్ ఎక్కడుందో అడుగుతాను, చెప్తావా నువ్వు? ఇటు తిప్పు, ఇటు తిప్పు. ఇందులో కే ఎక్కడుంది? కే. కే ఫర్ కైట్ అని చదువుతావు కదా, కే ఎక్కడుంది?
కే.
Very good.
కే.
ఓకే, ఎం ఎక్కడుంది?
నమ్ముతారు.
ఇంకా చాలా. సరే, బాయ్ చెప్పే అందరికీ.
Bye.
Good night.